నమస్తే ఎవ్రీవన్, బాగున్నారా అందరూ? సండే సండే వీడియో చేస్తానని చెప్పినాను కదా. ఈరోజు నేను చూపించబోయేది టోటలీ బిగ్ సైజెస్. అంటే బిగ్ సైజెస్లో ఎన్ని కలెక్షన్ ఉంటాయి మా దగ్గర, అవన్నీ చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడే చూపిస్తాను చూడండి, మంచి మంచి వెరైటీ చూపిస్తాను రండి. ఇది చూడండి, total big sizes thirty six, thirty eight, forty sizes, special items and special creation. మేమే క్రియేషన్ చేపిస్తున్నాము. ఇంకొకటి ఏం చెప్తున్నా అంటే వీడియో మాత్రం మొత్తం చూడండి, మీరు చిన్న చిన్న క్లిప్స్ లాగా చూడకండి, మొత్తం వీడియో చూడండి. టోటలీ అప్ టు డేట్ మీకు అర్థమవుతుంది మేము ఏం క్రియేషన్ చేపిస్తాము, ఎట్లా ఉంటుంది, ఎంత హార్డ్ వర్క్ ఉంటుంది. మీరు చిన్న వీడియో చూస్తే అర్థం కాదు దాంట్లో వెరైటీస్. టోటల్ వీడియో చూడండి, సో మీ షాప్ కూడా మంచిగా వర్కౌట్ అవుతుంది. అంటే మీరు ఎట్లా అలా సేల్స్ చేయాలా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం మేము. ఇది చూడండి, ఎక్దమ్ న్యూ క్లాత్, న్యూ వర్జన్ చూడండి, సూపర్ హిట్ వర్జన్ వస్తుంది. అండ్ బట్ట కూడా ఎక్దమ్ న్యూ, ఎక్దమ్ అప్డేటెడ్ వెరైటీస్. అండ్ వర్క్ కూడా టోటల్ నీట్ నీట్నెస్ వర్క్ ఉంటుంది. అండ్ క్లాత్ చూడండి, ఎంత కలర్ఫుల్ షైనింగ్ షైనింగ్ క్లాత్ వస్తుంది. దీంట్లో ఇంకో కలర్ కూడా వస్తుంది. ఇది చూడండి, ఇంకో కలర్, సూపర్ హిట్ కలర్. దీంట్లో two colours, totally two colours ప్రియారిటీలో వస్తుంది. చూడండి, back two items back, super duper hit item, classy pieces. ఇంకొక ఐటమ్ చూపిస్తున్నాను చూడండి. ఇది చూడండి, డియో డ్రాప్ మీద ఉంటుంది, జబర్దస్త్ చూడండి, ఎక్దమ్ వర్క్, ఎక్దమ్ నీట్నెస్ వర్క్ ఉంటుంది. అండ్ మీకు తెలిసిందే, క్వాలిటీ అంటే రాజ్‌కమల్, క్వాలిటీ గురించి ఎప్పుడు కూడా కాంప్రమైజ్ అవ్వం మేము. అండ్ క్వాలిటీ ఇచ్చి రేట్ ఇస్తాము, ఎక్దమ్ లోయెస్ట్ రేట్ ఇస్తాము. ఇది చూడండి, super duper hit item, back. And దీంట్లో కలర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. టోటలీ ఫోర్ కలర్స్ వస్తాయి, total four colours, super hit item. X and అన్నిటికీ కూడా బ్యాక్ అండ్ ఫ్రంట్ మొత్తం ఉంటుంది, జబర్దస్త్ ఐటమ్ ఉంటుంది. ఇది చూడండి, ఇంకొక ఐటమ్ చూపిస్తున్నాను, క్లాసీ పీస్. దీంట్లో మళ్ళీ ఇట్లా త్రీ కలర్స్ వస్తాయి. అండ్ హిట్ కలర్స్ అన్నీ క్వాంటిటీ సేలింగ్ కలర్స్ ఉంటాయి. ఈ క్లాత్ అంతా మీరు చూడాలంటే షాప్కి రావాలి, షాప్కి వచ్చి చూడాలి. And big sizes specially full movement items అన్నీ. ఇది చూడండి, అన్ని క్లాత్స్ వేరే వేరే చూపిస్తున్నాను, డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ ఉన్నాయన్నీ. ఈ స్మూత్నెస్ చూడండి ఎక్దమ్. ఇది చూడండి, క్లాసీ పీస్, జబర్దస్త్ ఐటమ్. దీంట్లోనే ఇంకొక ప్రింట్లో చూడండి, క్లాసీ ప్రింట్, చాలా బాగుంటుంది ఐటమ్, జబర్దస్త్ ఐటమ్. అండ్ దీంట్లో ఇంకొక కలర్ వస్తుంది చూడండి, ఇంకో కలర్ ఇది.
అండ్ ఇప్పటి వరకు మీరు ఈ ఐటమ్ చాలా చూసి ఉంటారు, కానీ దీంట్లోనే ప్యాటర్న్ మేము కలర్ అంటే క్లాత్ చేంజ్ చేపి చేసినాం. ఇప్పుడు ఎక్దమ్ న్యూ క్లాత్ చూడండి, న్యూ వర్జన్ క్లాత్ చేంజ్ అయింది అండ్ లుక్ కూడా చాలా చేంజ్ అయిపోయింది. ఐటమ్ ఎక్దమ్ excellent item, colour chart and ఈ క్లాత్ వల్ల ఎంత మంచి లుక్ వస్తుంది అంటే అంత మంచి లుక్ వస్తుంది. అండ్ పాప వేసుకున్నా కానీ కూడా చాలా బాగుంటుంది. డిఫరెంట్ కాన్సెప్ట్ అయిపోయింది ఎక్దమ్. ఇది చూడండి, ఈ బాడీలో నేను ఫస్ట్ ఒక ఐటమ్ చూపించినాను, ఇది ఇంకొక ఐటమ్. బట్ దీంట్లో వర్క్ చేంజ్ అయింది అండ్ ఈ క్లాత్ చేంజ్ అయిపోయింది టోటలీ. బార్డర్ కూడా చేంజ్ అయినాయి. అండ్ దీంట్లో కలర్ షార్ట్ చూడండి, ఎక్దమ్ డార్క్ కలర్ షార్ట్స్, ఎక్దమ్ excellent, all over running colours. ఇది జాకెట్లో జాకెట్లో స్మాల్ సైజ్ అయితే నేను చాలా చూపిస్తున్నాను ఇప్పటి వరకు. బిగ్ సైజ్లో ఇప్పుడు న్యూ కాన్సెప్ట్ ఇది. దీంట్లో మళ్ళీ త్రీ కలర్స్ వస్తాయి totally. And full running item, full quantity, rate కూడా రీజనబుల్ అండ్ ఐటమ్ కూడా చాలా మంచిది. Super hit item, excellent pieces. And మీకు తెలిసిందే పట్టు అంటే రాజ్‌కమల్. పట్టులో చాలా కాన్సెప్ట్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ చాలా ఉంటాయి మా దగ్గర. అండ్ దీంట్లోనే చాలా వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ ఇట్లా చాలా ఉన్నాయి ప్యాటర్న్స్ అన్ని. ఈ కొన్ని ప్యాటర్న్స్ మీకు జస్ట్ చూపిస్తున్నాను, అంటే కొన్ని ప్యాటర్న్స్ చూపిస్తున్నాను. ఇట్లా చూస్తే ఇది చూడండి ఫ్యాన్సీ, ఇవన్నీ బిగ్ సైజెస్లో. దీంట్లో కనీసం అంటే any time two hundred to three hundred samples మీకు బిగ్ సైజ్లో దొరుకుతుంది అండ్ క్వాంటిటీ కూడా దొరుకుతుంది. అండ్ ఇవన్నీ బిగ్ సైజ్ ప్యాటర్న్స్ టోటలీ. ఇది చూడండి జబర్దస్త్ ప్యాటర్న్. అండ్ అన్నిట్లో అన్నిట్లో four four five five colours ప్రతి ఒక్క ఐటెంలో వస్తుంది. అండ్ ఇది చూడండి కేరళ టేస్ట్, కేరళ ఐటమ్, ఇది కూడా క్వాంటిటీ రన్నింగ్ బిగ్ సైజ్లో. చూడండి స్మాల్ సైజు ఎక్కడైనా కొద్దిగా అయినా దొరకవచ్చు, కానీ బిగ్ సైజ్ అనేది మంచి క్వాలిటీలో మంచి ఐటమ్ కావాలంటే ఓన్లీ రాజ్కమల్లో ప్రిఫరెన్స్ ఇవ్వాలి అండ్ రాజ్కమల్కి రావాలి మీరు. అండ్ ఇంకొకటి చెప్పబోతున్నాను, మేము ఫేర్ కండక్ట్ చేస్తున్నాము. ఫేర్ అంటే ఉగాదికి, రంజాన్ అండ్ వెడ్డింగ్ సీజన్కి ఇప్పుడే బుకింగ్ తీసుకుంటున్నాము. So twenty seven, twenty eight, twenty nine లకడికాపూల్లో అశోక hotel, Ashoka హోటల్లో ఫోర్త్ ఫ్లోర్లో మా ఫేర్ ఉంది. సో అందరు కంపల్సరీ విజిట్ చేయండి and like and subscribe compulsory చేయండి.